Hi hello welcome to ammathonenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచిగా కోరుకుంటుంది. అండ్ ఈరోజు నేనైతే ఒక స్పెషల్ డేకి స్పెషల్ చోటుకి వచ్చాను. అది చాలా ఆల్మోస్ట్ ఒక 15 ఇయర్స్ బ్యాక్ మేము కలిసి వర్క్ చేసాం, అంటే 20 ఇయర్స్ బ్యాక్ వర్క్ చేసాము. కానీ ఒక 18 ఇయర్స్ నుంచి అసలు కాంటాక్ట్ లేదు, ఏం లేదు. అసలు ఎక్కడున్నామో ఏం చేస్తున్నామో, తను ఎక్కడుందో తెలీదు, నేను ఎక్కడున్నానో తెలీదు. మేమందరం కలిసి చందు మేమందరం కలిసి ఒక్కచోట వర్క్ చేసామన్నమాట. సో ఈ రోజైతే నేను తన్ని కలవడం, తను యూట్యూబ్లో నన్ను చూసి నన్ను కనుక్కొని వాళ్ళ అబ్బాయితో ఇన్స్టాగ్రామ్లో వెతికిచ్చి నాతో చాట్ చేసి మొత్తానికి మేము ఈరోజు కలుసుకోబోతున్నాము. చాలా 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 హ్యాపీగా ఉంది. వెళ్దాం ఇప్పుడు వాళ్ళ ఇంట్లోకి. బాగుంది, ఎంత బాగుందో ఇల్లు, అంతా గ్లాసెస్ తోటి చాలా బాగుంది. సో చూపిస్తున్నా మా ఫ్రెండ్ని. హాయ్, ఎలా ఉన్నారు?
కలిసినందుకు చాలా చాలా సంతోషం, అసలు మామూలు సంతోషం కాదు.
అసలు యూట్యూబ్లో చూసి కనుక్కొని
3 రోజుల నుంచి నిద్రపోలే, ఎప్పుడు కలుద్దామా అని.
అసలు ఎన్ని ఇయర్స్ అయిందంటే చందుకు హాయ్ చెప్పండి.
చందు హాయ్. చందు, నిన్ను చూస్తే నాకు చాలా సంతోషం అనిపించింది. కానీ నెంబర్ లేదు, చాలా ట్రై చేశాను నేను నీకోసం.
మేమందరం ఒక చోట వర్క్ చేసాం, చాలా సరదాగా ఉండేవాళ్ళం. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత కలుస్తా. నేను ఎక్కువ ఏం పెట్టాను. సో వీళ్ళ ఇంట్లోకి అయితే వచ్చేసాము. వాటర్ ఇస్తుంది, ఎక్కువ వీడియో తీయొద్దని పాపం తన రిక్వెస్ట్. లేదు లేదు అంటే మనం ఒకళ్ళని ఇబ్బంది పెట్టొద్దు కదా, జస్ట్ మా ఫ్రెండ్ని చూపిద్దామని చెప్పి నేను చేశాను. అసలు చాలా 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 క్లోజ్గా ఉండేవాళ్ళం. మా హస్బెండ్ అప్పుడు తను నాతో పాటే ఉందన్నమాట. సో చూడండి వాళ్ళ దేవుడి రూమ్ ఎంత బాగుందో అసలు. ఇల్లు అయితే సూపర్ ఉంది, నాకు చాలా బాగా నచ్చింది. ఇదంతా ఆర్గనైజ్ చేయడం కూడా ఎంత బాగా. ఇది వచ్చేసి కిచెను.
ఈ గ్రీనరీ చూడు కవిత, పైకి అయితే
అసలు వీళ్ళ ఇంట్లోంచి గ్రీనరీ చాలా బాగా కనపడుతుందంట.
ఫుల్ నెమళ్ళు ఉంటాయి ఇక్కడ.
సో ఓ ఇక్కడ నెమళ్ళు ఉంటాయంట. అసలు చందు వాళ్ళ పిల్లలైతే
ఆ తలుపు రాదు, ఆ తలుపు లాకడది.
అర్రే సరే పైకి వెళ్ళినప్పుడు చూపిస్తా గ్రీనరీ.
పైకి వెళ్దాం, పైకి వెళ్ళినప్పుడు తీస్తా
అసలు ఇక్కడ చాలా బాగుంది. నేను పైకి వెళ్ళినప్పుడు నేను మీకు చూపిస్తా. ఓకే, ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్ తోటి చాలా ఎక్కువ మాట్లాడుకోవాలి, చాలా ఎగ్జైట్మెంట్లో ఉన్నాను, చాలా మాట్లాడుకోవాలి నేను. ఓకే, తన రిక్వెస్ట్ మీద నేను ఎక్కువ ఎక్కువ నేను తన్ని చూపించను, కాకపోతే అన్నీ నేనైతే చెప్తాను. అగో నెమళ్ళు అరుస్తున్నాయి.
చూపిస్తా. ఇగో అక్కడి నుంచి
ఓకే, నేను పైకి వెళ్ళినప్పుడు నేను మీకు చూపిస్తాను. నేను చూడ ఆన్ చేయలేదు. ఎంత బాగుందో చూడండి అసలు, చాలా ఫ్రెష్ ఎయిర్, గ్రీనరీ అసలు వీళ్ళ ఇంటి ముందు. నాకైతే ఇవట మారేడు కాయలంట, పక్కన వాళ్ళ ఇంట్లో ఉన్నాయి మారేడు చెట్టు. ఇది మారేడు కాయలంట ఇవి. అసలు ఇది ఉసిరి చెట్టు.
ఉసిరి చెట్టు.
అసలు చాలా బాగుంది, నాకైతే ఎంత నచ్చిందో అసలు ఈ ప్లేస్ అంతా ప్రశాంతంగా ఉంది. సో ఇప్పుడైతే నేను మా ఫ్రెండ్ వాళ్ళ బాబుతో మాట్లాడుతున్న వీడియో కాల్ చూడండి, నేను ఇప్పుడు చూపిస్తాను.
Hello all, hi
hi చెప్పు బంటి Sivaramakrishna.
hi hi.
మరి చాలా చిన్నప్పుడు ఎన్నేళ్ళు ఉంటాయి నీకు అప్పుడు? 8-9 ఇయర్స్ ఉంటాయా?
ఈజీగా 8-9 ఇయర్స్ ఉంటాయి. మళ్ళీ ఇప్పుడే కలవడం.
అంత చిన్నప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు పెళ్ళయింది మొన్ననే. ఎంత పెద్దగా అసలు మారిపోయాడండి, నిజంగా చాలా మారిపోయాడు. సో ఛానల్ రెగ్యులర్గా చూస్తాడంట. సో నాకు ఒక కొడుకులాగా మళ్ళా బంటి, మా బంటి. హాయ్ చెప్పు ఒకసారి, పెట్టేస్తా. చాలా సంవత్సరాల తర్వాత, ఆల్మోస్ట్ ఒక 17-18 ఇయర్స్ తర్వాత కలిసాం మేము. ఓకే, హలో చూడండి, నేను వచ్చానని చెప్పి నా కోసం పెసరావకాయ పెడుతుంది, నాకు ఇష్టం అని చెప్పి. ఇంట్లో మామిడికాయ ఉందంట, ఎంతలోకి పెట్టేస్తా ఒక అరగంటలో అయిపోతుంది పెసరావకాయ అని చెప్పి అదిగో మామిడికాయ కట్ చేస్తున్నారు చూడండి. పెసరావకాయ పెడుతున్నారు నా కోసం. పెట్టేటప్పుడు తీస్తా వీడియో. సో ఇప్పుడైతే మామిడికాయ ముక్కలు కట్ చేసి పెట్టాము. లోపలైతే పెసరపప్పు మిక్సీ వేస్తున్నారు, పెసరావకాయ నా కోసం పెట్టిస్తున్నారు. ఎంత కారం వేస్తున్నారు?
లేకుండా
కొలతేముండదా అందాజ్?
నేను అన్నీ అందాజే చేసేస్తా,
మన టేస్ట్ని బట్టి వేసుకోవడమే అండి. మనకు తక్కువైతే మళ్ళీ కలుపుకోవాలి.
మనం తినే కారాన్ని బట్టి.
చూడండి కారమే, ఇది డబ్బాలో కలుపుతున్నారు, గిన్నెలో కలపట్లేదు, అందుకే ఇట్లా చూపించాల్సి వస్తుంది. సో ఆయన కలపడమే ఎక్కువ అండి. ఇంటికి వచ్చినందుకు వంకలు పెడతామా మనం? చూడండి అగో కారం వేసేసారు. ఏం కారం ఇది?
ఇది పచ్చళ్ళ కారం. ఇది సపరేటు దిల్సుఖ్నగర్లో తెచ్చుకుంటాం.
పచ్చళ్ళ కారం.
ఇది పచ్చళ్ళ కారం
దిల్సుఖ్ నగర్లో తెచ్చుకుంటారంట ఈ కారం, పచ్చళ్ళ కారం అట. స్పెషల్గా ఫ్రిడ్జ్లో దాచిపెట్టారు.
30 సంవత్సరాల నుంచి అదే అక్కడే.
చాలా సంవత్సరాల నుంచి అక్కడే తీసుకొస్తారంట. చూడండి చక్కగా ఎంత బాగుందో కారం కూడా, ఎర్రగా భలే ఉంది. సో వేసేసారు కారం అయితే వేసారు,
మా పచ్చళ్ళకి ప్రత్యేకం మా కారం రంగే.
కారం అయితే వేసేసారు. ఇదిగోండి. సో ఇది కూడా పచ్చళ్ళ ఉప్పే అటండి, సపరేట్గా తీసుకొచ్చి ఉంచుతారు పచ్చళ్ళ కోసము. చూడండి ఇది కూడా అందాజుగా ఎంత, ఒక 2 స్పూన్సా?
లేదు, ఇది ఎక్కువ కారం తక్కువ వేస్తాము సాధారణంగా.
ఓకే, పెసరపిండి ఎక్కువ ఉండాలి, కారం తక్కువ ఉండాలంట. ఉప్పు
పెసర ఫ్లేవరు దీంట్లో టేస్ట్ ఈ పచ్చళ్ళలో.
ఓకే, పెసరపప్పు ఫ్లేవరే ఈ పచ్చళ్ళలో టేస్ట్ అంట. సో యాక్చువల్గా మా అత్తగారు ఇంకా వేరేలాగా పెడతారనమాట ఆవకాయ పెట్టేటప్పుడు. సో నేను ఇప్పుడైతే ఇది నాకు మంచిగా అనిపిస్తుంది. ఎప్పుడంటే అప్పుడు మామిడికాయ ఉన్నప్పుడు టక్కుని కలిపేసుకోవచ్చు. నాకు ఇంకొక ఐడియా వచ్చేసింది, మామిడికాయలు ఉన్నప్పుడు ఇది ఒకటి పచ్చడి చేసుకోవచ్చు అని. కానీ ఆగ ఉప్పు వేస్తున్నారు ఇప్పుడు. సో చాలా చాలా బాగుంటుందంట. నేనైతే ఇవాళ తీసుకెళ్ళి టేస్ట్ చూడాలి.
ఒక 2 అవర్స్ తర్వాత తినేయచ్చు,
ఇవన్నీ సాల్ట్ వేస్తున్నారు. సాల్ట్ కొంచెం తక్కువ
అట్లేం లేదు, అవసరాన్ని బట్టి.
అంతే.
కాకపోతే ఇది పిల్లలు కూడా తినచ్చు. చలవ ఈ పచ్చడి, పెసరపిండి కదా, వేడి చెయ్యదు.
పెసరపప్పు కాబట్టి, పెసరపప్పు చలవ కాబట్టి
పచ్చళ్ళు తినేవాళ్ళు టెన్షన్ పడాల్సిన పని ఉండదు.
పని ఉండదు,
ఇంకోటి ఏంటంటే అందరూ ఎక్కువ ఆడవాళ్ళు పెసరపప్పు తినాలి కదా, ఇంటేక్ ఇట్లా బాగుంటుంది.
మంచిది. అవును అవును.
అంటే ఉప్పు కారం సమానం వేసుకోవచ్చా మనం?
ఎప్పుడు కూడా కారము తీసుకునే దాంట్లో ఉప్పు తక్కువ తీసుకోవాలి.
అది అవును, ఉప్పు కొంచెం తక్కువ తీసుకోవాలి.
ఎప్పుడు
సో ఇందులో పెసరపిండి ఎక్కువ ఉండాలి, దానికన్నా తక్కువ కొంచెం కారము, దానికన్నా తక్కువ కొంచెం ఉప్పు.
ఉప్పు. ఇంకోటి తెల్లవారేసరికి మంచిగా ఊరి చాలా బాగా వస్తుంది ఇట్లా బయటికి.
ఓకే, ఇగో కలుపుతున్నారు, డబ్బాలోనే కలుపుతున్నారు చూడండి. ఇగో చూడండి గిన్నెలో వేసారు, ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. అసలు స్మెల్ అయితే అద్దరిపోతుంది. ఇందులో ఆవు పిండి మెంతిపిండి ఏమి వేయమా? ఇక ఏమి వేయకూడదు.
ఏమి వేయదు.
చూడండి ఎంత బాగుందో అసలు పచ్చడి. ఇంక ఇందులో ఆయిల్ వేయడమే అంటే ఆయిల్ ఎట్లా వేడి చేసేస్తారా డైరెక్ట్?
లేదు, డైరెక్ట్ అన్నీ రా.
ఇంగువ,
ఇంగువ ఈ పొడిలో కొంచెం కలపచ్చు కావాలనుకుంటే, కానీ ఎక్కువ పెసర ఫ్లేవర్ ఉంటేనే బాగుంటుంది.
పసుపు, పసుపు
వెయ్యను నేను, ఎందుకంటే పెసర కలరే బాగుంటుంది.
వేయరా? ఓకే ఓకే.
అసలు ఇప్పుడు దీంట్లో ఒక ఆయిల్ చుక్క పోస్తే ఒక 10 నిమిషాల తర్వాత నేను మళ్ళీ మీకు చూపిస్తాను, చాలా బాగుంటుంది.
అవునా? ఓకే ఓకే. చూడండి ఎంత బాగుంది అసలు, కలర్ఫుల్గా ఉంది మంచిగా. Okay, waiting waiting.
కల్నేత.
పల్లి నూనె వేశారు, పల్లి నూనె బాగుంటుంది ఇందులో. సో పచ్చళ్ళు ఏవైనా నేను పల్లి నూనె వేస్తా, మీకు తెలుసు కదా. సో మా ఫ్రెండ్ కూడా అట్లనే వేస్తారు. చూడండి పల్లి నూనె వేసి కలుపుతున్నారు. ఇది కొంచెం సేపటికి ఊరుతుందట మంచిగా. ఇంకేమైనా తక్కువైతే మనం ఇంటికి వెళ్ళాకైనా కలుపుకోవచ్చు, అంటే తీసుకెళ్ళేటప్పుడు లీక్ అవ్వకుండా కొంచెమే వేసి కలుపుతున్నారు. అసలు చాలా చాలా బాగుంటుందని చెప్తున్నారు. నేను టేస్ట్ చూస్తా ఇవాళ. నేను చూస్తున్నా, టేస్ట్ చూస్తున్నా. బా సూపర్ అంటే సూపర్ ఉంది అసలు. ఇంకా ముక్కకి ఉప్పు పట్టాలి కదా, రేపటికైతే ఉప్పు పడుతుంది. అదిరిపోయింది. చాలా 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 thanks. Super అంటే సూపర్, అసలు అదిరిపోయింది.
అస్సలు అసలు thanks చెప్పద్దు.
నా కోసం ఇప్పటికిప్పుడు మామిడికాయ కట్ చేసి పెసరపప్పు గ్రైండ్ చేసి నా కోసం కల్పిస్తున్నారు తీసుకెళ్ళడానికి. అసలు ఇంతకన్నా ఇంకేం కావాలి చెప్పండి. ఇట్లా పెట్టే వాళ్ళు ఉంటే హ్యాపీగా తిని ఉండొచ్చు కదా. సో చూడండి ఎంత కలర్ఫుల్ ఉందో, యమ్మీ యమ్మీ పెసరకాయ.
సూపర్.
చాలా thank you so much.
అస్సలు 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 thanks చెప్పొద్దు, ఎందుకంటే thanks friends మధ్యలో ఉండదు ఎప్పుడు కూడా.
సిగ్గుపడుతుంది చాలా. ఉండదు నిజంగా. మేము దాదాపు 17-18 ఇయర్స్ గ్యాప్ అనమాట. అసలు ఇప్పుడే వాళ్ళ బాబుతో వీడియో కాల్ కూడా మాట్లాడాను. నాకైతే లిటరల్లీ కళ్ళలో నీళ్ళు వచ్చేసాయి. ఎంత ఎంత యాంగ్జైటీ అయిపోయానంటే అసలు నేను, నా వల్ల కాలే తట్టుకోవడం అనమాట.
అంత క్లోజ్ ఉండే. మా హస్బెండ్ చనిపోయినప్పుడు నాతోటి ఉన్నారు తను కదా. 3 డేస్ రోజు రావడం, నాతో ఉండడం, నాతో ముచ్చట్లు పెట్టడం, నాకు ధైర్యం చెప్పడం, అసలు చాలా
మేమిద్దరం ఆత్మబంధువులం అనమాట ఒక విధంగా చెప్పాలి.
నిజంగా తనది. నేను అప్పుడే తను చనిపోవడం, అసలు మా హస్బెండ్ కూడా ఎంత ఇష్టం అంటే లలిత గారు అంటే అసలు చెల్లి చెల్లి అని చక్కగా ఇట్లా మీద చెయ్యేసి మాట్లాడి అసలు ప్రాణంగా చూసుకునే వాళ్ళు అనమాట.
చెల్లి.
సో ఆ బాండింగ్ మాది అంతా అసలు మేము ఎట్లా ఒక మాయ జరిగినట్టే అసలు డివైడ్ అయిపోయాము. తనంతటి తను వెళ్ళిపోయింది, మా అంతటి మేము హైదరాబాద్ వచ్చాము. ఫోన్ నెంబర్స్ లేవు, కాంటాక్ట్స్ లేవు, ఎవరిని అడగాలో తెలియదు. యూట్యూబ్ మమ్మల్ని కలిపింది, నా యూట్యూబ్ వీడియోస్ మమ్మల్ని కలిపింది. Thank you subscribers, మీ అందరికీ కూడా నేను ఎన్ని కోట్ల thanks చెప్పినా కూడా తక్కువే. మళ్ళీ నా ఫ్రెండ్ని నా దగ్గర తీసుకొచ్చారు, చాలా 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 thanks. So చూడండి నా పెసరావకాయ కలర్ఫుల్గా రెడ్ రెడ్గా అసలు ఎంత బాగుంది చూడండి అసలు. ఓ మా శ్రితజాకు చూపిస్తే అయితే మొత్తం ఒక్క పూటలో ఖతం చేస్తుంది కూర్చొని. సో బాక్స్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు నేను తీసుకెళ్ళడానికి. అబ్బా నాకైతే ఇట్లా వండి పెట్టే వాళ్ళు కావాలండి. నాకే వంటలు చేయడం మస్తు ఇష్టం అంటే ఇక ఇట్లా వండి పెడుతుంటే శుభ్రంగా తిని పెడతా నేను. ఉండమంటారు కూడా నన్ను ఇక్కడ.
ఇంకా ఇంకా నూనె కలపాలి దీంట్లో.
కలుపుతా ఇంటికి వెళ్ళాక, మళ్ళీ కారిపోకుండా ఉంటుంది కదా, ఇంటికి వెళ్ళాక నేను కలుపుతా.
ఆ, ఇప్పుడు ఇది ఏమవుతుందంటే కొంచెం ఊరినట్టు అవుతుంది, మళ్ళీ డబ్బాలో బయటకు వస్తుంది నూనె కలిపితే అని.
ఓకే.
అందుకోసం సాధ్యమైనంత వరకు వేరుశనగ నూనె వాడాలి. ఎందుకంటే వేరుశనగ నూనెలో గడ్డల్ని కరిగించే లక్షణం ఉంటుంది.
ఓకే, హెల్త్ పరంగా కూడా అది చాలా మంచిది కాబట్టి లేడీస్కి ఇంకా ఎస్పెషల్లీ మంచిది.
ఎస్ ఎస్. గత 20 సంవత్సరాల నుంచి మనం రిఫైండ్ ఆయిల్స్ వాడుకొని వాడుకొని మనం ఏం చేస్తున్నామంటే మనం రిఫైండ్ ఆయిల్స్ వాడకే మనకి బ్లాక్స్ ఎక్కువ అవుతుంది.
హెల్త్ పాడు చేసుకున్నాం.
ఇది మన పెద్దవాళ్ళు ఇది ఎందుకు వాడారు అంటే వేరుశనగ నూనెలో కొవ్వుని కరిగించే లక్షణం ఉంటుంది, అందుకోసం వేరుశనగ నూనె వాడాలి కంపల్సరీ.
ఓకే, సో అయిపోయింది నా బాక్స్ రెడీ అయిపోయింది కారం. దీంతో పాటు మాగాయ పచ్చడి, ఆవకాయ కారం, వెల్లిపాయ కారం, ఇంకా చాలా చాలా బాక్సులు రెడీ అవుతున్నాయి. అన్నీ చూపిస్తాం మీకు నేను. పుట్టింటికి వచ్చి తీసుకెళ్ళినట్టుంది నాకైతే.
మరి పుట్టిల్లేమిది ఇది ఎవరికా?
మా అమ్మ దగ్గరికి వెళ్తే కూడా అన్ని ఇట్లా సర్ది పెడుతుంది అనమాట. సో అట్లనే అన్ని చక్కగా ఇక బాక్సులు అన్నీ రెడీ అయ్యాక చూపిస్తాను మీకు నేను. ఒక్క నిమిషం, ఇది ఏంటో చెప్పండి. ఇది వచ్చేసి ఆహా, ఈ బాక్స్లో ఏంటిది? మాగాయా? సో నాకు దబ్బకాయ పులిహోర చేశారంట పొద్దున, నా కోసం కొంచెం ఉంచారు. ఇది రవ్వ పులిహోర కదా, రవ్వ బియ్యం రవ్వ కదా, అదే బియ్యం రవ్వని పిండి పులిహోర.
పిండి పులిహోర.
దబ్బకాయ పులిహోర నాకు చాలా ఇష్టమని ఈరోజే చేశారంట, నా కోసం ఉంచారు. నేను ఇప్పుడు ఆ టేస్ట్ చూస్తాను. అండ్ ఈ డబ్బా ఏంటి?
ఏది?
ఇది మాగాయ్.
ఇది ఇది లేదు లేదు, ఇది ఎల్లిపాయ ఆవకాయ.
ఎల్లిపాయ ఆవకాయ ఇది. ఇది వచ్చేసి ఆవకాయ కారం, ఇది వచ్చేసి మాగాయ పచ్చడి, ఇది వచ్చేసి ఇప్పుడు కలిపిన పెసరావకాయ.
ఆవకాయ
అండ్ మంచి ఇంగువ వాళ్ళు తీసుకుంటారంట, గడ్డలు ఉంటాయి ఇందులో. ఓపెన్ చేయరా? ఎంత మంచి స్మెల్ ఉందంటే, ఎంత మంచి స్మెల్ ఉందంటే పచ్చళ్ళదంట అది. నేను చూపిస్తా చూడండి. ఇదిగోండి, అసలు ఇది మిక్సీలో వేసుకొని పొడి చేసుకోవాలట. అసలు మూత తీస్తేనే స్మెల్ అద్దరిపోతుంది. సో ఇది కూడా నేను కొట్టేస్తున్నా. మా ఫ్రెండ్ వాళ్ళు ఎవరైనా తీసుకురావాలి కదా, నేనేం తీసుకురాలేదు కానీ నేను మాత్రం అన్నీ తీసుకొని పోతున్నా ఇక్కడి నుంచి.
ఎప్పటికీ ఇట్లనే రావాలి, ఇట్లనే తీసుకొని పోవాలి.
అంతేనా? నేను కూడా తీసుకొస్తా ఈసారి.
ఎప్పటికి వస్తున్నాయి.
సో మేమైతే ఇప్పుడు లంచ్ చేస్తున్నాము.
తీసుకుపోతున్నాను.
ఎక్కువ ఐటమ్స్ ఏం చేయొద్దన్నా, పప్పు చేశారంట. అండ్ ఇన్ని పచ్చళ్ళు నాకు ఇంకా ఐటమ్స్ ఎందుకు నాకు, హ్యాపీగా మేము ఇప్పుడు లంచ్ చేస్తున్నాం. సో మేమైతే అన్నం తినేసాము, కాసేపు రెస్ట్ తీసుకుంటున్నాము. రెస్ట్ తీసుకున్న తర్వాత మిగిలిన విషయాలు. హలో హలో, మేమైతే కిందికి వచ్చాము. కింద ఇల్లుంది, అది వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు వాళ్ళు వచ్చినప్పుడు ఉండడానికి. సో చూడండి ఎంత స్పేషియస్గా ఉందో. సో నేనైతే కోసం చాలా వెయిట్ చేశాను, ఒక్క నెమలి కూడా రాలేదు. ఇక్కడ రోజు నెమళ్ళు వస్తాయంటే అరుపులు అయితే వినిపిస్తున్నాయి. ఇల్లు చూడటానికి వచ్చాం, కింద ఇల్లు. సో ఇటేటో సందులోకి తీసుకెళ్తున్నాను, అంటే సందులోంచి తాళం వేశారేమో, వాళ్ళు ఊరు నుంచి వచ్చినప్పుడు ఇక్కడ ఉంటారనమాట.
సరియు సరియు ఎట్లా ఉంది నీకు?
సో ఇది సంగతి. ఇక్కడ అన్ని మొక్కలు ఉన్నాయి వీళ్ళకి.
అదే ఫోను మా ఫ్రెండు వచ్చింది కదా, తను వచ్చింది, మేము మాట్లాడతాను, నేను మీ ఆల్బమ్ చూపించాను, నేను మాట్లాడతా అంటే వాడే వీడియో కాల్ మాట్లాడాడు.
అబ్బా మందార పూలు, మందార పూలు, మందార పూలు చూడండి ఎంత బాగున్నాయో ఇక్కడ అసలు. సపోటా చెట్టు, సపోటా చెట్టు, మామిడి చెట్టు, అసలు భలే ఉంది. వెనకాల మునగాకు, సూపర్.
ఏమో నా మీద ఏమన్నా కోపం వచ్చిందేమో మాట్లాడను అనుకుంటున్నా.
సో వీళ్ళ ఇంటి ముందైతే పెద్ద దానిమ్మ చెట్టు ఉంది. ఎన్ని దానిమ్మకాయలు ఉన్నాయి చూడండి అసలు, ఫుల్ దానిమ్మకాయలు చిన్న చిన్నవి అన్నీ.
హాయ్ సరియు.
సో సూపర్ ఉంది అసలు ఇది దానిమ్మ చెట్టు, అద్దరిపోయింది అసలు.
ఎందుకు సరే కళ్ళు కిందంతా నల్లగైంది?
చూడండి అన్ని పువ్వులు ఉన్నాయి, దానిమ్మకాయలు, అసలు చాలా బాగుంది ఇది చెట్టు.
ఏం లే, మంచిగా ఉన్నావు కానీ ఫుల్ ఫుల్. లేదు, ఎల్బీ నగర్ యువతలే, ఇంకా చింతల చెక్ పోస్ట్ ఉంది కదా, చింతలకుంట.
ఇక్కడైతే నూరు వరహాల చెట్లు, గన్నేరు పూలు అంతా చాలా బాగున్నాయి ఇక్కడ.
నేను ఎన్ని రోజుల నుంచి చూస్తున్నా ఇట్లాంటి టాప్ నా కోసం.
ఇవి మారేడుకాయలు కదా, ఇవి మారేడుకాయలు కదా అసలు.
మా హీరోయిన్ ఇది కదా. అవునవును,
ఇవి చూడండి మారేడుకాయలు అంటే ఇవి.
కాదు.
ఇది మారేడు చెట్టు. అసలు మారేడుకాయలు చూడండి, దబ్బకాయలు ఉన్నట్టున్నాయి ఇవి. అసలు భలే ఉన్నాయి. నేనైతే ఫస్ట్ చూసి ఇవేం కాయలు చెప్పానంటే దబ్బకాయలు అన్నా నేను. అసలు ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయంటే చెట్టుకు అంతా కూడా ఉన్నాయి చాలా మారేడుకాయలు. అసలు ఇవేం చేస్తారంటే బాగా పండిన తర్వాత జ్యూస్ చేసుకొని తాగుతారంట, హెల్త్కి మంచిదట. లేకపోతే యజ్ఞాల్లో వాటిలో వేస్తారంట, హోమాల్లో.
కానీ ఇదంతా ఓపెన్ ప్లేస్ భలే ఉంది వీళ్ళు. నాకైతే ఈ దానిమ్మకాయ చెట్టు భలే నచ్చింది అసలు. దానిమ్మ పళ్ళు అసలు భలే బుజ్జి బుజ్జిగా భలే ఉన్నాయి. చెట్టు మాత్రం చెట్టు నిండా పూలు. ఇదైతే డోర్ ఓపెన్ చేస్తారు ఇప్పుడు. కింద ఉన్న ఇల్లు అనమాట, కింద ఉన్న ఇల్లు చూపిస్తున్నారు. సో ఇది ఇల్లు,
నేను చెప్తా, తనతో మాట్లాడినా కూడా మీకు పెడతాను నేను.
ఇది ఇల్లు కింద వాళ్ళది. సో ఇక్కడైతే వినాయకుడు ఉన్నాడు. ఇక్కడ చిన్న టీవీ, అంటే వాళ్ళ అత్తయ్య గారు మామయ్య గారు వచ్చినప్పుడు ఉండడానికి అనమాట. ఇది చిన్న ఇల్లు. పైన షాండ్లియర్ బాగుంది, సింపుల్గా క్యూట్గా ఉంది. సో ఇక్కడ వచ్చేసి వాష్ బేసిన్, ఇది వాష్రూమ్ అనుకుంటా. అండ్ ఇది ఒక బెడ్రూము. చాలా సింపుల్గా క్యూట్గా ఉంది అసలు, ఎంత ముద్దుగుందో ఇల్లు. చిన్నగా మాలాంటి వాళ్ళకి సరిపోయేట్టుంది ఇది, నీట్గా. సో ఇది ఇంకొక బెడ్రూమ్. కప్బోర్డ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి.
లలితేశ్వర అన్ని బంటి వాళ్ళ ఫోటోలు ఉన్నాయి, చూపిస్తా.
సో ఇక్కడ వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫోటోలు కూడా ఉన్నాయంట. వావ్, సూపర్ ఉంది ఇది రిసెప్షన్ది. సో ఇది ఒక బెడ్రూమ్,
ఇది ఆఫీస్ రూమ్ అబ్బాయి.
ఆఫీస్ రూమ్ అంట వాళ్ళ బాబుది. ఇక్కడ సిస్టమ్ ఉంది, కబోర్డ్స్. చాలా ఎంత క్యూట్గా ఉందో అసలు ఇల్లు అయితే. చిన్నగా మాకైతే కరెక్ట్గా ఇది కిచెనా, నేను వాష్రూమ్ అనుకుంటున్నా. సో ఇది వచ్చేసి కిచెన్, దేవుడి రూము.
వాష్రూమ్ లోపల.
అసలు ఎంత బాగుంది ఈ కబోర్డ్స్ అన్నీ కూడా, చాలా బాగుంది ఇల్లు అసలు. ఇది ఎంత బాగుందో, వెరీ నైస్, సూపర్ అంటే సూపర్ అసలు. సో ఇదండి వీళ్ళ ఇల్లు. ఇంకా అయిపోయింది, ఇంక నేను వెళ్ళిపోవడమే. పైకి వెళ్ళి నా లగేజ్ తెచ్చుకొని నాకు పచ్చళ్ళు ఏవైతే పెట్టారో అవి తీసుకొని నేను ఇంక వెళ్ళిపోవాల్సిందే. ఓకే చూడండి, పూలేమో నూనె తయారు చేయడానికి, కరివేపాకు నూనె తయారు చేయడానికి. ఈ దానిమ్మ పళ్ళు ఒక్కటి కోద్దామంటే మొత్తం గుత్తి గుత్తి కూడా వచ్చింది. నెక్స్ట్ ఈ నేరేడు పళ్ళు ఆకులేమో పొద్దున్న వాటర్లో మరిగించుకొని తాగుతా అనమాట, షుగర్కి మంచిదని. సో అవి కూడా వదలలే, అవి కూడా బీక్కొని వచ్చా. ఇవాళ వీళ్ళ ఇంట్లో నుంచి ఎన్ని తీసుకెళ్తున్నానో నేను. ఇక్కడేమో పచ్చళ్ళు, ఇక్కడేమో ఆకులు పూలు. చూడండి మొత్తం ఇట్లుంటుంది మనతోటి. నాకు పుట్టింటి నుంచి అందాల్సినవన్నీ చాలా అందినాయి. పచ్చళ్ళు, చీర, పూలు, ఆకులు అన్నీ అందినాయి. సో ఇంక నేను ఇప్పుడైతే బయలుదేరుతున్నా ఇక్కడి నుంచి అన్నీ తీసుకొని. ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఒకసారి చూపిస్తాను నేను ఏమేమి తెచ్చానో. ఓకే బాయ్ లలిత గారు, my best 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 friend. So మా ఫ్రెండ్షిప్ ఎప్పటికీ ఇలాగే ఉండాలని మీరు అందరు బ్లెస్సింగ్స్ ఇవ్వండి, విషెస్ చెప్పండి. Thank you so much. Bye bye చెప్పండి.
Bye friends.